నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యేకి ప్రజలపై ఎంత ప్రేమ ఉందో ఇదే నిదర్శనమని మనం చెప్పుకోవచ్చు. కావలిపట్నం ముసునూరు పదిహేనవ వార్డులో ఏసీలో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇల్లు దగ్ధమైంది. జనరేటర్ల రిపేర్ వర్క్ చేసుకునే దాసరి వెంకట నరసయ్య నివాసంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సుమారు పదిహేను సవరణ బంగారం, ఆరు లక్షల నగదు, గృహోపకరణాలు అగ్నికి ఆహుతయ్యాయి. విషయం తెలియగానే హుటాహుటిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని జరిగిన ప్రమాదంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం బాధిత కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. ఈ సంఘటనతో కావలి నియోజకవర్గం ప్రజలపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఎంత ప్రేమ ఉందో చెప్పుకోవచ్చు.
అదే అదే అదే.
ఇప్పుడు ఇంక వీళ్ళకి ఎఫ్ఐఆర్ కూడా ఇన్సూరెన్స్ లేదు.
మామూలు అంతకుముందు క్యాష్ బర్న్స్ అయితే ఆ రోజు ఆ రోజు వరకు సరుకులు పీడిఎస్ నుండి అవి.
ఉమ్, అది అది ఆ సరుకులు పీడిఎస్ ఎన్ని ఎంఆర్ ఆఫీస్ నుంచి ఒక ఐదు వేలు డబ్బులు అవి వస్తుంది. ఇది అది కూడా కాదు,
ఒకవేళ క్యాష్ ఏదన్నా హాఫ్ ఆఫ్ బర్ంట్ అయితే బ్యాంక్లో బ్యాంక్లో
అది రిజర్వ్ బ్యాంక్ నుంచి వస్తుంది. అవునా? డబ్బులు సగం ఖాళీ, సగం నోట్లు కూడా ఏం కనిపించడం లేదా?
అసలు మొత్తం నేలమట్టం అయిపోయింది సార్, ఏం లేదు అసలు. డబుల్ కట్ మంచంతో కూడా మొత్తం నేలమట్టం అయిపోయింది సార్.
ఉమ్.
వెంటిలేషన్ కూడా లేదు సార్. అసలు మనం బెడ్రూమ్ లోపలికి వెళ్ళడానికి ఇదేంటంటే క్లోజ్డ్ హౌస్ ఉంది, మనం వెళ్ళడానికి కూడా లేదు సార్.
ఏం
సెగే మన కంట్రోల్ వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మనం లోపలికి వెళ్ళలేము ఆ పొగకి దానికి.
ఉమ్. అవును.
టీవీ కూడా రెండు రెండు డివైడ్ అయిపోయింది.
ఇంకా అది మామూలు హీట్కి దానికి.
చాలా తక్కువ సార్. సంవత్సరంలో మన కావల్లో రెసిడెన్షియల్ ఫైర్స్ అయ్యి ఒక పది పదిహేను, అందులో మ్యాక్సిమం మిగిలినవన్నీ చాలా నేసెంట్ స్టేజ్లోనే మనం ఆపేస్తాం.
రే చేయి తీసుకోరా ఫస్ట్.
ఏదో ఇలా ఒక ఫైవ్ కేసెస్ కొంచెం డ్యామేజ్.
అప్పటికి ఇమీడియట్ ఏడు నిమిషాల్లోనే వచ్చి.
వచ్చేసారు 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 సార్, ఇన్ టైంలోనే వచ్చేసారు.
సార్ టౌన్ లిమిట్ అయితే ఇబ్బంది.
ఏ ఏరోనే మీ సరే, నమస్తే.
ఏమన్నా?
ఓకే.
అంటే స్టెబిలైజర్ కాలిపోయింది.
అంటే ఇప్పుడు ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందరూ ఏసీలో వేస్తారు. లోడ్
లోడ్ వస్తే మీటర్ దగ్గర కాలిపోయింది.
అంటే ఎంసీబీలు ఉంటే ఇబ్బంది లేదు సార్.
ఎంసీబీలు ఉంటాయి.
అవుట్డోర్ నుంచి మంట వచ్చింది సార్, బయట అవుట్డోర్లో నుంచి.
స్టెబిలైజర్ ఆడ ఉంది, అవుట్డోర్ ఉంది, బయట ఉంది.
ఇంట్లో
అవుట్డోర్లో నుంచి
అదే ఏదైనా కొత్తదా లేకపోతే ఏంది అంటే ఎప్పటి నుండో ఉందంట. సర్వీసింగ్ కూడా ఈ మధ్య చేయించాం.
ఫ్లక్చువేషన్ కూడా కాదు, అదే ఫైర్ అయ్యింది. గోడ పైన ఫైర్ అయింది, కిందకి ఎట్ట వచ్చింది? మీరు కొనుక్కున్నారు, అదే బెటర్.
అంటే మంట పైపులో నుంచి రావటం బయట బాగా
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.